Hi friends, welcome back to our channel Ismart Sandhya vlogs. అందరికీ ముందుగా గుడ్ మార్నింగ్. నాన్న హాయ్ చెప్పు. హాయ్ అను. నోట్లో ఇడ్లీ పెట్టుకున్నావా? అమ్మ హాయ్.
Hi friends.
So వీళ్ళు స్కూల్కి పోతుండనమాట. మొత్తం రెడీ అయింది. మా అమ్మకి జుట్టు ఒక్కటి ఉందన్నమాట వేసేది. ఇంకా నాని శనగలు నానబెట్టినా కదా ఈడ పెట్టుకోరా మరి. సో ఇవాళ వచ్చేసి స్నాక్స్ శనగలు అనమాట.
మా అజయమా మార్నింగ్ అది అతను అది
సో ఈరోజు వచ్చేసి శనగలు అయితే నానబెట్టేసాను. జంక్ ఫుడ్ అలో చేస్తలేరు అనమాట స్కూల్లో. బాగుందన్నమాట రూల్స్ కొద్దిగా బాగున్నది. మొత్తం ఈ శనగలు మొత్తం అయిపోవాలా నాన్న? రోజు ఒకటి స్నాక్స్ అనమాట. ఇలాంటి హెల్దీ ఫుడ్డే, మళ్ళీ జంక్ ఫుడ్ అలాంటివి అలో చేయట్లేదు. సో నాన్న బస్ వస్తుంది, నువ్వు పోయి పాలు తీసుకురావాలి పోయి. సో ఈ వ్లాగ్ ఎప్పుడంటే వినాయక చవితి నెక్స్ట్ డే రోజు అనమాట. సో నిన్న వినాయక చవితి సెలబ్రేషన్ చేసుకున్నాము. అంటే గణేష్ని ఇట్లా ఏం పెట్టుకోలేదు ఇంట్లో, కాకపోతే ఏంటంటే దీపం పెట్టుకున్నాను అనమాట. చాలా మంచిగా పెట్టేశాను. ఇదిగో మామిడాకు కట్టేశాను, ఇక్కడ కూడా మామిడాకు కట్టేశాను, అక్కడ కూడా కట్టేశాను. పూజ మాత్రం చాలా బాగా చేసుకున్నాం అనమాట. టెంపుల్ కూడా వెళ్ళలేదు. టెంపుల్కి ఎందుకు వెళ్ళలేదంటే నిన్న కొద్దిగా లేట్ అయ్యి లేచినాం అనమాట. ఎందుకు లేట్ అయిందంటే వీళ్ళకి స్కూల్ లేదు, వినాయక చవితి హాలిడే ఇచ్చిండ్రు కాబట్టి వీళ్ళు స్కూల్కి పోలేదు. నేను అట్లే పడుకుని పోయాను. ఇక మా ఆయన వచ్చేసి దేవునికి దీపం పెడదాం. సో మా ఆయన దేవునికి దీపం పెడతా అనేసరికి ఇంకా దేవునికి దీపం పెట్టేసరికి పదకొండున్నర అయిపోయింది అనమాట. అందుకని నిన్న టెంపుల్కి అయితే వెళ్ళలేదు. అందులోనూ వీళ్ళకు ఒక ఇక ఈ టైం ఇప్పుడు ఎంత అవుతుంది, సిక్స్ థర్టీ అయిపోయింది, సెవెన్ కానికి వచ్చింది, ఆల్మోస్ట్ టైం సెవెన్ అయిపోయింది. ఈ టైంకు తినేవాళ్ళు ఇంకా పదకొండు పదిన్నర అట్లా ఆ టైంకి ఎట్లుంటారు చెప్పండి. అందుకని చెప్పి నిన్న టెంపుల్కి అయితే వెళ్ళలేదు. సో నిన్న సెలబ్రేషన్ చేసుకున్నాం కదా, చిన్నగైనా సరే వీడియో మీ ముందుకు తీసుకొని వస్తాం అనుకున్నాను. కాకపోతే వీడు ఏం చేసిండంటే వీనికి నేను చెప్పినాను వీడియో తీయమని చెప్పినాను. ఎందుకు తీసలేవు నాని?
మర్చిపోయినాము.
మర్చిపోయినా. నాని ఆయనకి బద్ధకం చాలా అయిందనమాట. ఒక వీడియో తీయంటే ఎన్నోసార్లు కాలు మొక్కాలి వీని కదా. అప్పో నువ్వు పోయి పాలు తీసుకురాప నాన్న, సెవెన్ అవుతుంది చూడు టైం ఎప్పుడు వస్తుంది, సైకిల్ వేసుకొని పోరప్పన.
సైకిల్
ఇక ఈయననేమో అన్నీ రెడీ చేయించినాను. ఈరోజు కొద్దిగా లేట్ అయింది, బొట్టు పెట్టేసినాను, సాక్స్లు కూడా వేసేసినాను. పో నాన్న టైం అవుతుంది, పో బస్ వస్తుంది. ఇంకా ఈమెను కూడా రెడీ చేయించినాను, ఈమెకు బొట్టు పెట్టేసినాను, సాక్స్లు వేసినాను. డైలీ వాళ్ళే చేసుకునే వాళ్ళు. ఇక ఈరోజు నేనే చేయించినాను అనమాట. ఎందుకంటే వీళ్ళ డాడీ లేడు ఈరోజు. ఎప్పుడు పోయిండు డాడీ?
లేదా మార్నింగ్
మార్నింగ్ కాదు, నిన్న నైట్ వెళ్ళిండు. నిన్న నైట్ వెళ్ళి నానా బూట్లు తర్వాత వేసుకుందు పో.
నిన్న నైట్ ఇంకా వచ్చిండు.
అప్పో మళ్ళీ రప్ప నువ్వు బూట్లు వేసుకుని నువ్వు
అమ్మ నిన్న నైట్ అమ్మ నిన్న నైట్ తిండికి వచ్చిండు. నేను ఇట్టా మంచం మీద ఇట్టా చూస్తున్నా, అట్లే అట్లే అన్నం పెట్టుకొని తింటున్నాడు.
రప్పును రావాలి సరేనా?
ఇట్లా పెట్టుకున్నాడు నోట్ల, ఇట్లా చూసిండు, తిట్టిండు.
అయితే నిన్న నైట్ డ్యూటీకి పోయిండు అనమాట. నిన్న నైట్ డ్యూటీకి పోయి ఇంకా ఇప్పుడు కంటిన్యూ తీస్తున్నాడు, అదే కంటిన్యూ కంటిన్యూ డ్యూటీ అయితే చేస్తుండ అనమాట. అందువలన ఇంకా నేనైతే తోలిచి రావాలి వీళ్ళను. బస్సు వస్తుంది, టైం సెవెన్ అయిపోయింది. మమ్మీ నీకు జుట్టు వేయాలి, ఇంకా ఎంత నిదానంగా తింటుందో చూడు. ఈరోజు టిఫిన్ వచ్చేసి ఇడ్లీ అండ్ పల్లీ చట్నీ అయితే చేసినాను. ఈయనే తిని వెళ్తారేమో అని చెప్తే లంచ్ బాక్స్ కూడా నాకు అదే కావాలి అదే కావాలంటే నిన్న మొన్న చేయలేదన్నమాట. ఒక వారం రోజులు అవుతుంది, కొద్దిగా లేట్ అంటే ఈ మధ్యలో ఇడ్లీ సరిగా చేయట్లేదు, ఇంకా వద్దని చెప్పిన వినట్లేదు. మళ్ళీ నేను ఇడ్లీలు అయితే వేసుకోవాలన్నమాట. పిండి బాగానే ఉంది ఇడ్లీలు వేసుకోవడానికి. వీళ్ళకేంటంటే మేడం వాళ్ళు అదే మార్నింగ్ అదే వేసుకుంటారు, అదే మార్నింగ్ ఇడ్లే మళ్ళీ ఇప్పుడు కూడా ఇడ్లేనా ఎందుకు తెచ్చుకున్నారు అని మేడం వాళ్ళు తిడతారేమో అని అనుకొని నేను వద్దని చెప్తా. వీళ్ళు ఏంటంటే స్కూల్లో ఎంతోమంది తెచ్చుకుంటారు, మేము తీసుకొని పోతామమ్మా అని చెప్తారనమాట. సో మీ ఇష్టం అని చెప్పేసి పల్లీ చట్నీ అయితే పెట్టేసినాను. ఇంకా ఈమెకైతే జుట్టు వేయాలి. సో నిన్న వీడియో అయితే మీ ముందుకు తీసుకురాలేకపోయాను, దానికి కారణం మాత్రం నాని ఆడే దేవునికి ప్రసాదం చేసింటి, అది అట్లే ఉందన్నమాట. పైన పైనట్టు రపణ జుట్టేస్తా. సో వీళ్ళని తోలిచ్చినాక వీడియో అయితే కంటిన్యూ అవుతుంది.
చూడమ్మా, మార్నింగ్ ఇది పెట్టుకోతా,
సరే పో. నేను మొన్న ఈ టైం కల్లా నా స్నానం అయితే అయిపోతుండే, ఇంకా ఈరోజు స్నానం చేయలేదన్నమాట. వీళ్ళని
ఎందుకంటే లేట్ అయింది.
లేట్ లేచిన, అవును నిజంగానే నిన్న నైట్ లేట్ అయి పడుకున్నా, అందుకోసం అని చెప్పి ఈరోజు లేట్ అయ్యింది.
మా డాడీ వాళ్ళని లేట్ లేచింది మా మమ్మీ, అందుకనే స్నానం చేయలేదు.
పాపా పామ్ డాడీ వాళ్ళ లేవలే, నేనే లేట్ అయ్యి లేచిన. చేతులు కడుక్కొని గట్ల దాన్ని తోడుస్తారా, గలీజ్ కనబడుతుంది రా త్రప్పున. ఈ బాక్సులు దాంట్లో పెట్టుకో.
పెట్టుకుంటా
నీళ్ళు అయినవా నువ్వు?
తైనా.
నీళ్ళు తాగుతావుగా, ఆ బాక్సులు అందులో పెట్టుకోపో.
ఇది స్టడీ అవర్స్.
పాల బాటిల్ అయితే తెచ్చేసాం.
మాట్లాడు.
నేనైతే పాలు తెచ్చాను ఫ్రెండ్స్. టైం అవుతుందమ్మా.
టైం అయితే ఇంకా పోయేది ఇంకా
ఈ పాల బాటిల్ ఈడ పెడుతున్నా.
పడ్డదనుకో.
గణేష్ చైనా కార్ వచ్చింది తెలుసా?
టైము సెవెన్ టెన్ అవుతుంది. ఆ వీడియో చేస్తున్నా, ఏం చేస్తున్నా? ఆ?
కృష్ణునివా తీ.
అమ్మో.
తొందర వేసుకో పిల్ల. చూడండి ఫ్రెండ్స్, మా చెల్లెలు అయితే బుడ్డు వేసుకుంది. ఇప్పుడైతే మనం వెళ్తున్నాం. రండి వెళ్దాం.
నీ బ్యాగ్ నేను వేసుకుని వస్తున్నా.
గణేషుడు బ్యాగులు చూసిస్తారు. రండి ఫ్రెండ్స్.
పా బాయ్ మమ్మీ, పా బాయ్, పా బాయ్ చెప్పు.
మీరు రా రాను రాను. బాయ్ Bye friends.
ఉమ్, పా. ఆ, ఆ బ్యాగులులా పా ఇంక వా. ఆ బ్యాగులలో పుస్తకాలు ఏమంత ఎక్కువ లేవు అన్నమాట. లొల్లి లొల్లి వేస్తుంది మమ్మీ ఊకవా. సో నేనేమో ఈ టిఫిన్ బాక్స్లు తీసుకొని పోవాలన్నమాట. సో తాళం అయితే రూమ్ తాళం వేసి వాళ్ళని తోలిచి రావాలి. సో ఆ బ్యాగులలో పుస్తకాలు ఏమంత ఎక్కువ లేవు అనమాట. ఎందుకంటే రెండు రెండు బ్యాగులు ఇచ్చి తోలం. ఫస్ట్లో రెండు బ్యాగులు ఇచ్చి తోలం. ఆ బ్యాగులు అంటే హోంవర్క్ మమ్మీ వాళ్ళు రెండు రెండు బ్యాగులు అంటే మొత్తం నాలుగు బ్యాగులు అయితే వాడుతుంటారు అనమాట. నాలుగు బ్యాగులు ఎందుకు వాడుతుంటారంటే పుస్తకాలు వెయిట్ ఎక్కువ కావడం వల్ల పిల్లలకి ఇబ్బంది అవుతుంది అని చెప్పి స్కూల్ నుంచి పెట్టిన రూల్స్ అనమాట ఇవి. అయితే రెండు బ్యాగులు అక్కడనే పెట్టేసిండ్రు. రెండు బ్యాగులు అక్కడనే పెట్టేసి హోంవర్క్ ఉండవు కదా, హోంవర్క్ లేని పుస్తకాలు మాత్రం ఆనే పెట్టేసి హోంవర్క్ ఏవైతే ఉంటాయో ఆ పుస్తకాలు మాత్రం ఇంటికి తీసుకొని వస్తారనమాట. అందుకోసం అని చెప్పి వాళ్ళకు బ్యాగులు వేసి తోలిస్తాను. ఒకవేళ వెయిట్ ఎక్కువ ఉందనుకో ఆ రోజు నేనే వేసుకొని పోతాను అనమాట. సో రూల్స్ మాత్రం చాలా బాగున్నాయి స్కూల్లో, నాకైతే మస్తు నచ్చినాయి. అంటే మాకంటే ఫస్టే వాళ్ళు కేర్నే తీసుకుంటుంటారు అనమాట. చాలా బాగుంది రూల్స్ అయితే. సో బస్సు టైం అయితే అయ్యింది. నేను లంచ్ బాక్స్ తీసుకొని వెళ్ళేసి వాళ్ళని బస్సు ఎక్కించి వచ్చేస్తాను. బ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూనే ఉండండి. బాయ్ ఇప్పటికైతే. సో నాన్న వాళ్ళైతే స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత ఒక రెండు గంటలు పడుకున్నాను. పడుకొని మా ఆయన వచ్చేసరికి లేచినాను అనమాట. తను కంటిన్యూగా డ్యూటీ చేస్తుండని చెప్పాను కదా, రెండు గంటలకు ఇంటికి వచ్చేసిండు. వచ్చేసిన తర్వాత ఫ్రెష్ అప్ అయ్యి తిన్న తర్వాత ఇప్పుడు ఈ ఇప్పుడు ఏ టైం కంటే ఈ పని ఎప్పుడు పెట్టుకున్నామంటే ఫోర్ అయ్యింది అనుకుంటా. పిల్లలు వచ్చేసరికి ఒక గంటన్నర టైం ఉంది, స్నాక్స్ నేను తయారు చేస్తాను అని అంటే సరే అని చెప్పినాను అనమాట. సో ఇప్పుడైతే ఆ రెసిపీ రెసిపీ అయితే చేస్తుండు. ఇంకా రెసిపీ ఏదంటే బొనుగులతోనే చేస్తుండ అనమాట. అవి ఆనియన్ అండ్ టమాటా, పచ్చిమిర్చి, ఇంకా కొత్తిమీర అవి వేసి మొత్తం మిక్సీ చేసేసుకొని తింటారనమాట. దీనికంటే ఫస్ట్ ఒకసారి వేసిండు, చాలా బాగా వచ్చేసింది. సో ఇప్పుడు స్నాక్స్ నేను తయారు చేశానంటే ఇదే చెయ్యి అని చెప్పేసాను. ఇంకా అదైతే చేస్తుండనమాట. సో నైట్కు నేను వంటకం అదే చోలకాయ కూర చేయాలని చెప్పి చోలకాయ అయితే కట్ చేసి అయితే పెట్టేసుకున్నాను. నైట్కు ఒకవేళ చపాతీ చేయమని చెప్పిండ్రు అనుకోండి, ఇక ఈ కర్రీ అయితే చేస్తానన్నమాట. ఈ కర్రీ వేసి చపాతీ అయితే చేస్తాను. రైస్ పెట్టాలంటే ఇంకా ఈ కర్రీ మార్నింగ్ చేస్తాను అనమాట. అందుకని ఇవైతే నేను కట్ చేసుకుంటా అయితే కూర్చున్నాను. మా ఆయననేమో అదే అదైతే ట్రై చేస్తుండనమాట. సో ఒకప్పటికి ఇప్పటికి మా ఆయనలో చాలా చాలా చేంజెస్ వచ్చినాయన్నమాట. ఒకటి నాకు చాలా హెల్ప్ అవుతుండు. వన్ ఇయర్ అవుతుంది అనుకుంటా నాకు వంటలలో చాలా హెల్ప్ చేస్తుంది అనమాట. ఇంకా ఫైవ్ మంత్స్ నుంచి అయితే ఇంకా తనంతలకు తానే చేస్తుండనమాట ఇంట్లో. ఒకప్పుడు ఏంటంటే నేను ఎంత ఫీవర్ వచ్చినా కూడా నేనే ఎట్లున్నా సరే లేచి నేనే వంటకాలు చేసేదాన్ని అనమాట. ఒకటి ఏంటంటే రైస్ ఒక్కటి రైస్ కుక్కర్ ఉంది కాబట్టి దానికి బియ్యం కడిగి పెట్టేసేవాడు. ఇక ఇదెందుకు వేంపానంటే మొన్న బుధవారం నాడు తీసుకొని అయితే వచ్చేసిండు. ఇప్పుడు నైట్కి ఒకవేళ చోలకాయ కూర చేస్తే దానికి కూడా యూజ్ అవుతుంది. బొనుగులతోనే ఇప్పుడు మా ఆయన రెసిపీ చేస్తుండు కదా, దానికి కూడా ధనియాల పొడి కావాలి అంటే దాన్ని వేంపి ఫ్యాన్ కింద పెట్టానమాట. చల్లారిస్తే మిక్సీ పట్టేయాలి. ఇంకా ఇవేమో అన్నీ వేసి రెడీ అయితే పెట్టేసిండు. సో ఇదన్నమాట. ఒకప్పుడు నేను తనని అడిగేదాన్ని, ఇప్పుడు ఏంటంటే తనంతలకు తానే నేను చేస్తానులే అన్న మాట కూడా అంటాడనమాట. ఇంకా ఫైవ్ మంత్స్ నుండి అయితే అంటే అంతకుముందు తనకు వంటలు రావు కాబట్టి చేసేవాడు కాదనమాట. రానేటి వాళ్ళే అదే తను ఎట్లా చేస్తాడు చెప్పండి. సో నేను కూడా లైట్ తీసుకునేదాన్ని అప్పుడు. ఒక ఫీవర్ ఎంత ఉన్నా సరే ఇంకా నేను చేసేదాన్ని అప్పుడు. అంటే తనకు రాదు కాబట్టి చేయాలి తప్పదు, పిల్లలు ఉన్నారు కాబట్టి. ఇక ఇప్పుడు ఏంటంటే నేను మంచిగా ఉన్నా సరే తను వంటలు చేసి పెడుతుండనమాట.
ఇంకా ఫైవ్ మంత్స్ నుండి అనుకుంటా చాలా చాలా రెస్ట్ దొరుకుతుంది నాకు. ఇంకా ఇంకోటి ఏంటంటే అప్పుడు ఇంట్లో ఉండేవాడు కాబట్టి వంటలు సరిగా వచ్చేటివి కావు. ఇప్పుడు టెంపుల్ కాడికి వెళ్తుండు కదా, అక్కడ చూసి ఇట్లా చేయాలి అట్లా చేయాలని తను అక్కడ చూసి వచ్చి ఇక్కడ చేస్తుండు అనమాట. మా ఆయన వంటకాలు అయితే చాలా బాగా చేస్తుండు. ఒకటి తను చేసే వంటలలో ఒకటి నా ఫేవరెట్ ఫుడ్ ఏంటంటే కలగూరగాయలు మొత్తం కట్ చేసి అవి ఒక కర్రీ అయితే చేస్తాడనమాట. చాలా బాగుంటుంది అది. నాకు ఎప్పుడన్నా తినాలి అనిపిస్తే అది చేయమని చెప్తాను అనమాట. చాలా బాగా చేస్తాడు. ఇంకా ఇంకోటి ఏంటంటే రీసెంట్గా కిచిడి చేసిండు అనమాట. చాలా బాగుంది అది కూడా. సో ఇట్లా కొత్త కొత్త వంటకాలు అంటే మన ఆడవాళ్ళకి ఎట్లా ఉంటుందంటే ఎప్పుడు మనం చేసిన ఫుడ్డే తిని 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 బోర్ కొడుతుంది. అప్పుడప్పుడు ఎవరైనా చేసి పెట్టింటే బాగుండు, వాళ్ళ చేతి ఫుడ్ తినాలి అని అనిపిస్తుంది అనమాట. అలా నాకు కూడా మా ఆయన ఇప్పుడిప్పుడే వంటలు ట్రై చేస్తుండు. ఇప్పుడిప్పుడు అంటే చాలా వన్ ఫైవ్ మంత్స్ అవుతుంది అనమాట. చాలా ట్రై చేస్తుండు. సో నాకు కూడా ఫుల్ రెస్ట్ దొరికింది. అందులోనూ తను చేసి తినాలి అని అనిపిస్తుంది అనమాట. సో అట్లా అని చెప్పి మొత్తం తన మీదనే డిపెండ్ అంటే తను నువ్వే చేయాలి నేను చెయ్యను అని కూడా నేను అనను అనమాట. సో ఒక్కొక్కసారి ఎప్పుడైనా నాకు వీలు కానప్పుడు చెప్తే తను చేస్తాడనమాట. సో ఎప్పుడు నువ్వే చేయాలి అని అయితే నేను అనను, తను కూడా ఇప్పుడు నువ్వు చెయ్యి అని కూడా అనట్లేదు అనమాట. అంటే తనకు వస్తున్నాయి కాబట్టి నేను చేస్తానులే అని తను అంటాడు. ఒకప్పుడు తనకు రావు కాబట్టి నేను లైట్ తీసుకునేదాన్ని ఇట్లా అనమాట. సో ఇప్పుడు అది ట్రై చేస్తుండే, దానికి లెమన్ లేదనమాట. ఉన్నాయి కానీ అవి ఖరాబ్ అయిపోయినవి. ఇంకా లెమన్ ఒకటి లేదు, కొత్తిమీర ఒకటి లేదనమాట. కొత్తిమీర ఆ రెండు వేసింటే ఫుడ్ అనేది చాలా బాగా వస్తుండే. ఇక లేకపోయినా సరే ఇంకా చేయమని చెప్పాను. ఎందుకంటే అవి గలీజ్ అయినాయి కదా, వేసి ఫుడ్ గలీజ్ చేసుకునే బదులు తీసి పక్కకే పెట్టేస్తే ఏమొద్దని చెప్పేసాను అనమాట. సో మా ఆయన అయితే ఇప్పుడు తింటుండు. మా ఆయన కంటే ఫస్ట్ నేనే తిని మా ఆయన తినేటప్పుడు వీడియో అయితే తీస్తున్నాను అనమాట. చాలా బ్లా చాలా బాగా అయితే వచ్చేసింది. సో మా ఆయన ఇట్లా ఏదైనా కొత్త కొత్త వంటకాలు చేసినప్పుడు వీడియో అయితే తీసి మేము ముందుకైతే తీసుకొని అయితే వచ్చేస్తాను. ఇప్పటికైతే ఈ వీడియో అయితే ఇంతే, నచ్చిందని అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.